నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. మేడ్చల్ జిల్లా సన్నాహక సదస్సును విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన, పెద్ద ఎత్తున తరలివచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. సమన్వయం ఎప్పుడు జాతి పట్ల, సామాజికమైన దండోర ఉద్యమం పట్ల ఇలానే ఉండాలని, లక్ష డప్పు వెయ్యి గొంతులు సాంస్కృతిక ప్రదర్శన ఫిబ్రవరి ఏడున విజయవంతం చేయాలని మహాజననేత మందకృష్ణ మాదిగ అన్నారు. చర్లపల్లి డివిజన్ పరిధిలోని వైష్ణవి ఎన్క్లేవ్ లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ముప్పై ఎనిమిది లక్షలతో మంజూరు చేసిన సీసీ రోడ్డు పనులని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు కాలనీ ప్రెసిడెంట్ గంప కృష్ణ, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి అసోసియేషన్ సభ్యులతో కలిసి పరిశీలించడం జరిగింది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం లంచం తీసుకుంటుండగా ఏసీబీకి దొరికిన అధికారి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి టౌన్లోని ముప్పై రెండవ వార్డులో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికిన అధికారి నల్లంటి వినోద్. కాప్రా సర్కిల్ ఫోటోగ్రఫీ అసోసియేషన్ ఎన్నికలు చక్రిపురం సిరి గార్డెన్లో నిర్వహించిన ఎన్నికల్లో మొత్తం నూట తొంభై తొమ్మిది మంది సభ్యులు ఓటు హక్కును వినియోగించుకోగా సతీష్ ప్యానల్ కు తొంభై తొమ్మిది ఓట్లు భారీ మెజార్టీతో గెలుపొందారు. అధ్యక్షుడు రాజు, ప్రధాన కార్యదర్శిగా నరేష్, ట్రెజరీగా శివనారాయణ, జాయింట్ సెక్రటరీగా యాకేను విజయం సాధించారు. భారతీయ స్టేట్ బ్యాంకు వ్యక్తిగత ప్రమాద బీమా పథకాన్ని పిఏఐ మరింత విస్తరించింది. ఏడాదికి రెండు వేలు ప్రీమియంతో నలభై లక్షల ప్రమాద బీమా కల్పిస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లనున్నట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రయత్నం చేస్తుంది. ప్రీమియం రూపాయలు వందకు రెండు లక్షలు మొదలుకొని గరిష్టంగా రెండు వేలకు నలభై లక్షల బీమా పొందవచ్చని వివరించారు. ఆదిలాబాద్ జిల్లా కౌటాలకు చెందిన జ్యోత్స్న ఇటీవల విడుదల చేసిన డిఎస్సిలో ఒకటి పాయింట్ ఒకటితో సెలెక్ట్ అయి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆర్డర్ కాపీ తీసుకున్నది. కానీ అర్హత ఉన్న తనను కాదని తన పోస్టును పదమూడవ ర్యాంకు వచ్చిన వ్యక్తికి ఇచ్చారని న్యాయ పోరాటానికి దిగింది. దీనిపై కోర్టులో కేసు వేసిన జ్యోత్స్న నెలల గర్భంతో అవస్థలు పడుతూ ప్రజావాణికి వెళ్లి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చింది. డిఫెన్స్ మంత్రిత్వ శాఖలో గ్రూప్ సి ఉద్యోగాలు మొత్తం ఖాళీలు నూట పదమూడు, వేతనం పద్దెనిమిది వేల నుండి యాభై ఆరు వేలు, దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి ఆరు. రైతు భరోసా ఎక్కడ అంటూ నిలదీసిన రైతులు, కొట్టడానికి చేయి ఎత్తిన కాంగ్రెస్ నేత. కల్వకుర్తి పట్టణంలోని మహబూబ్ నగర్ చౌరస్తాలో రైతు భరోసా ఎప్పుడు వేస్తారని కాంగ్రెస్ నేత, అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండలం మాజీ జెడ్పీటీసీ కేవీఎన్ రెడ్డిని నిలదీసిన రైతులు. రైతులపై చేయి చేసుకునేందుకు ప్రయత్నించిన కేవీఎన్ రెడ్డి ఆగ్రహించిన రైతులు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ చేపట్టాలని ట్రయల్ కోర్టు సిబిఐ ప్రత్యేక కోర్టును సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ కేసుల విచారణ తీరును పర్యవేక్షించాలని తెలంగాణ హైకోర్టుకు సూచించింది. క్రికెట్ చరిత్రలో రికార్డుల జాబితా చాలా పెద్దది. ఎన్నో రికార్డులు నమోదయ్యాయి, మరో కొన్ని బద్దలయ్యాయి, కొన్ని ఇప్పటికే బ్రేక్ కాలేదు. ఈ జాబితాలో ఐదుగురు భారతీయ ఆటగాళ్లు ఉన్నారు. ఇన్ఫోసిస్ సహా వ్యవస్థాపకుడు గిరీష్ గోపాలకృష్ణపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. తనపై తప్పుడు కేసులు పెట్టి ఉద్యోగం నుంచి తొలగించారని, తనపై కులపరమైన విమర్శలు, బెదిరింపులకు చేశారని ఫిర్యాదు చేసిన మాజీ ఐఐఎస్సి ప్రొఫెసర్ దుర్గప్ప. గిరిజన చెందిన దుర్గప్ప ఫిర్యాదుతో క్రిస్ గోపాలకృష్ణతో పాటు మరో పదిహేడు మందిపై ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. అక్రమ వలసదారుల విషయంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ చేస్తుందే సరైనదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. యుఎస్లో అక్రమంగా నివాసంలో ఉంటున్న పద్దెనిమిది వేల మంది భారతీయ వలసదారులను వెనక్కి తీసుకోవడానికి న్యూఢిల్లీ సిద్ధంగా ఉందా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు ట్రంప్ సమాధానమిస్తూ, అతను మోదీ చేస్తాడు, ఏది సరైనదో అదే మేము ఆయనతో మాట్లాడుతున్నాం అని అన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.